Audio Jungle.
నమస్కారం, ADN NEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని 2వ వార్డు బీసీ కాలనీ నందు వెలసి ఉన్న విష్ణుదుర్గ పరమేశ్వరి పీఠం అన్నప్రసాద ఆలయ భూమిలో వెలసి ఉన్న అన్నపూర్ణేశ్వరి మాత విగ్రహాన్ని కొందరు భూ కబ్జాదారులు తొలగించి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రయత్నించారని ఆలయ పీఠాధిపతి సురేష్ మహారాజ్ స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. గత 2 రోజుల క్రితం కొందరు వ్యక్తులు ఆలయానికి చెందిన భూమిలో ఉన్న విగ్రహాన్ని జేసీబీల సహాయంతో తొలగించి మహిళలు బాహుర్భూమికి వెళ్లే ప్రాంతంలో పడవేయడం దారుణమని ఆవేదన చెందారు. ఈ యొక్క విషయంపై ఆలయ కమిటీ సభ్యులతో చర్చించి పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు చేపట్టాలని సురేష్ మహారాజ్ కోరారు. ఈ దారుణానికి పాల్పడ్డ వ్యక్తులను గుర్తించామని వారిపై చర్యలు తీసుకునేందుకు పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్నారు.
మూత్రాలు విసర్జన చేసే కాడ అమ్మవారిని తీసుకొచ్చి పడేశారు. ఇది చాలా బాధాకరం అవుతుంది మాకు. అమ్మవారిని తీసుకొచ్చి అసలు అమ్మవారు అన్నపూర్ణేశ్వరి లోకాలు రక్షించే అటువంటి తల్లిని ఈరోజు దుండగులు అమ్మవారిని అంతా కదిలించి ఇక్కడ తీసుకొచ్చి బయలుపోయే కాడ పెట్టేశారు. శక్తి పరాశక్తి విష్ణుదుర్గ శక్తి నమః. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠము, బీసీ కాలనీ, బంగారుపేట 2, వెంకటగిరి, తిరుపతి జిల్లా. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి పీఠము మాలమూర ప్రాంతంలో ఉన్న ఇక్కడ అనేక అనేక మంది భక్తులు అనేక ఊర్ల నుంచి కూడా దూరం నుంచి వచ్చి అమ్మవారి దర్శనం చేస్తారు. ఇక్కడ అనేక మహిమలతో కూడా అందరికి కూడా కోరికలు నెరవేరుతున్న అనేక మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ అమ్మవారి మహిమగా వెలుగుతున్నారు. అటువంటి శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠం సంబంధించిన ఒక స్థలాన్ని, అమ్మవారి స్థలాన్ని కొంతమంది స్వార్థపరులు అక్కడ అన్నపూర్ణ అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన ఆ స్థలంలో అన్నపూర్ణ అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళి మారుమూరు ప్రాంతంలో, ఎందుకంటే జనాలు బయలుకి వెళ్ళే స్థలంలో పడేశారు. అదే బాధాకరం. ఎందుకంటే మనోభావాలు దెబ్బతీయటం, ఒక హిందూ ధర్మంలో ఉండి ఒక అమ్మవారి విగ్రహం తీసుకెళ్ళి మారుమూరు ప్రాంతంలో బయలుకి వెళ్ళే ప్రాంతంలో, ఆడవాళ్ళు బయలుకి వెళ్ళే ప్రాంతంలో తీసుకెళ్ళి అమ్మవారి విగ్రహం పడేయటము, మనోభావాలు కూడా దెబ్బతీయటము, ఇది మాకు చాలా బాధాకరమైనది విషయము. అందరూ కూడా దీన్ని సహకరించి, అయితే రేపు ఒక్కరోజు ఈ రోజు ఎందువరకు కాసుకున్నామంటే మా కమిటీ మెంబర్స్ మేము అందరం కూడా దీని గురించి చర్చ చేశాము. ఈ చర్చ చేసిన తర్వాత రేపు వరకు ఖచ్చితంగా దీని మీద కంప్లైంట్ ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాము. అందరూ కూడా దీన్ని సహకరించి ఇటువంటి కార్యక్రమం ఇంకోసారి జరగకుండా, ఈ హిందూ ధర్మాన్ని దెబ్బతీయకుండా ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఇది కార్యక్రమం పాల్గొనక కోరుచున్నాం. ఓం శక్తి పరాశక్తి.
స్వామి, ఇప్పుడు మీరు విగ్రహాన్ని ధ్వంసం చేశారని చెప్పి ఆరోపిస్తున్నారు. ఆ యొక్క స్థలం ఎవరిది? ఆ స్థలంలోకి ఎవరు ప్రవేశించారు? ఆ యొక్క ధ్వంసం చేయడానికి కారణం అయిన వ్యక్తులు ఎవరు?
ఇది దాదాపు 8 సంవత్సరాల క్రితము అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠ చేశాము. ఈ ప్రతిష్ఠ చేసిన తర్వాత అమ్మవారి కార్యక్రమాలు అక్కడ జరగబడుతున్నాయి. ఈరోజు అది ఎవరో తెలియదు మాకు. అది మేము లేని టైంలో వచ్చి అమ్మవారి ఆ స్థలాన్ని అంతా కొక్కులేని పెట్టి శుభ్రం చేసి అమ్మవారి విగ్రహాన్ని లోడి పగలగొట్టి తీసి బయలుకి వెళ్ళే స్థలంలో తీసుకెళ్ళి పడేశారు. చాలా
ఎవరి మీద అనుమానం ఉందా?
అయితే మాకైతే అనుమానం ఉంది. రేపు వరకైతే ఖచ్చితంగా వాళ్ళ పేర్లను కన్ఫామ్ చేసి మేము కమిటీని మన చర్చ చేసుకున్నాము. రేపు ఒక రోజు స్టేషన్లో ఖచ్చితంగా వాళ్ళ పేర్లు పెడతాం.
ఈ భూమిలో మీ అమ్మవారి విగ్రహం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
8 ఏళ్ళు అయిపోయింది. అక్కడ అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం పెట్టి 8 సంవత్సరాలు అయింది.
ఆ భూమి మీకు ఎలా సంక్రమించింది? ల్యాండ్ మార్క్ ఏంటి?
అక్కడ ఏంటంటే పూర్వంలో అదంతా ఖాళీ స్థలం, గవర్నమెంట్ ల్యాండ్స్. ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళు దాన్ని ఆ పక్క ముందు ఉండే ప్లాట్స్ వేరే వాళ్ళు అయితే ఆ ప్లాట్స్ చేసుకుంటూ మనకి ఇది అమ్మవారికి అన్నదానానికి ఉంటుందని మనకి ఇచ్చారు. ఈ అన్నదానానికి వాడుకోండి, దేవాలయానికి, అమ్మవారి కార్యక్రమాలకు వాడుకోమని చెప్పారు. అటువంటి స్థలాన్ని కూడా ఈరోజు కబ్జా చేశారు. అదే బాధాకరమైంది.
మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నించారు అని అంటున్నారు.
అవునండి.
అది హిందూ ధర్మానికి చెందినవారా, ఇతర మతాలకు చెందినవారా?
అసలు ఉన్న దురదృష్టం ఏంటంటే ఇతరు వాళ్ళు కాదు, హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు ఈ పని చేశారు. అదే మాకు బాధాకరం వేస్తుంది. ఎందుకంటే ఈ మనోభావాలు ఎలాగంటే అసలు అమ్మవారి ఆమె అన్నపూర్ణేశ్వరి, కాశీపురాధీశ్వరి అని పేరు, అందరికి అన్నం పెడుతుంది. అటువంటి అమ్మవారిని తీసుకెళ్ళి ఆ పగలగొట్టి లోడి తీసుకెళ్ళి బయలు కూర్చునే కాడ దాన్ని తీసుకెళ్ళేసి మలమూత్రాలు విసర్జన చేసే కాడ తీసుకెళ్ళి ఆ విగ్రహాన్ని వేసేయటము దురదృష్టకరము. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా దాన్ని అందరూ ముందుకు వచ్చి దాన్ని అందరూ సహకరించి ధర్మాన్ని నిలబెట్టాలని కోరుతున్నాం. ఎందుకంటే హిందూ ధర్మాన్ని అసలు ఏ ధర్మమైనా అనట్లేదు, ఏ ధర్మంలో భగవంతుడు అనేది ఆ ఇలువని మనం ఇవ్వాలి మనిషిగా పుట్టిన తర్వాత. అది ఏ కులము కాదు, మతము కాదు. అమ్మవారు అనిన తర్వాత దానికి మర్యాద ఉంటుంది, భగవంతుడి ఒక భక్తి ఉంటుంది. అది లేకుండా ప్రవర్తించడం వల్ల వాళ్ళు ఆ మనుషులను ఏమంటారు? మేమైతే మనుషులు కాదు అనుకుంటున్నాం వాళ్ళని. అది దుర్మార్గమైన పని, నీచమైన పని కూడా.